ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 174వ శ్లోక వివరణ. వ్యోమకేశీ విమానస్థ వజ్రిణీ వామకేశ్వరీ పంచయజ్ఞప్రియా పంచప్రేతమంచాధిశాయిని. ముందుగా వ్యోమకేశి అంటే ఆకాశమే కేశములుగా కలది, ఆకాశమే ఆమె శిరస్సు. పరమేశ్వరుడు వ్యోమకేశుడు, అతని శక్తి కాబట్టి పరమేశ్వరి వ్యోమకేశి. ఒక సందర్భంలో అమ్మవారి కేశాలు ఆకాశం వైపుకు ఎగిసినట్లుగా ఉంటాయి. మహాప్రళయ కాలంలో మహాకాళి అవతారంగా ఉన్నప్పుడు ఆ కేశాలు అలాగే ఆకాశం వైపు ఎగసి ఉంటాయి. ఈ కాళీ అవతారం చీకటికి సంబంధించింది. మళ్ళీ పునః సృష్టి జరగాలంటే చీకటిలోంచి కిరణాలు రావాలి. వెలుగులోంచి వచ్చే కిరణాలు మనకు తెలుసు, అవి తెల్లగా ఉంటాయి, మెరుస్తూ ఉంటాయి. కానీ చీకటి నుంచి వచ్చే కిరణాలు మనకు కనపడే కిరణాల్లాగా ఉండవు, చీకటిలోంచి వస్తాయి కాబట్టి అవి చీకటి రంగు అంటే నల్లగానే ఉంటాయి. అయితే మనం చూడలేనంత మాత్రాన ఇలాంటి కిరణాలు ఉండవు అని అనుకోకూడదు. ఇలా చీకటిలోంచి వచ్చే కిరణాలే కాళీ అమ్మవారి కేశాలుగా ఊహించుకోవాలి. అప్పుడు వ్యోమకేశి అన్న అమ్మవారి యొక్క నామము అవగాహన అవుతుంది. వ్యోమకేశుని శక్తి అవడం వలన అమ్మవారు వ్యోమకేశి, ఆకాశమును కేశములుగా కలది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం విమానస్థ అంటే విమానం నందు ఉండునది అని. విమానం అనగా ఉన్నత స్థానం. ఆలయ గోపురాలను విమానం అంటారు. శ్రీ వెంకటేశ్వరుడు ఆనంద విమానంలో ఉంటాడు. అమ్మవారి ఆనంద విమానం శ్రీచక్రం. శ్రీచక్ర బిందువు కొనలో కూర్చుని ఉంది. దేవి మేరుపర్వత శిఖరాగ్రాన ఉంటుంది, అందుచేత విమానస్థ అనబడుతుంది. సాధారణ ఎత్తులో చరించేదాన్ని విమానంగా చెప్పుకుంటాం. ఈ నామంలో స్థ అని ఉంది కాబట్టి ఎత్తులో ఉండేది అని చెప్పుకోవాలి. మన శరీరంలోని విమానము సహస్రం. మానముగా కొలత, మానమనంటే కొలత, వి అంటే విశేషమైన, మాన అంటే మానములు, స్థ అంటే కలది అని ఈ నామాన్ని విడదీసి చెప్పుకుంటే విశేషమైన మానములు కలది అనే అర్థం వస్తుంది. అంటే మనలోని సృష్టిలోని వివిధ నమూనాలకు కొలతలు కలది అని అర్థం.
తనువే గుడి అట, తలయే శిఖరమట, హృదయమే హరిపీఠమట. కొలతకు అందని స్థితి పరబ్రహ్మ స్థితి. కాబట్టి పరబ్రహ్మమే విమానము అని చెప్పబడింది. దోసెడు ఇసుక రేణువులు తెస్తే దాంట్లోని ఇసుక రేణువుల సంఖ్య పరిమితమా అపరిమితమా అంటే లెక్కించగలిగేవాడికి పరిమితమే, లేకపోతే అపరిమితం అనిపిస్తుంది. మనము లెక్కించలేకపోవచ్చు, కానీ పరిమితమే. పరమాణు లోకానికి సూర్యలోకానికి నమూనా ఒకటే, కానీ పన్నా తేడాగా ఉంటుంది. వాస్తవానికి రెంటికి మధ్య ఇటువంటి సమన్వయము సామ్యము ఉన్నదని భావించినప్పుడే శాస్త్రజ్ఞులు పరమాణు నమూనాను కనిపెట్టగలిగారు. ఇటువంటి నమూనాల విశిష్టమైన కొలతలే విమానములు. పరమాణువుకు సంబంధించిన కొలతలకు, భూమికి సూర్యునికి సంబంధించిన కాలాలకు, మన శ్వాస కాలానికి, యుగ మన్వంతర కల్పకాలాలకు కూడా మధ్య ఇదే విధంగా ఏకసూత్రత ఉంటుంది. పరమాణువు దగ్గర నుండి బ్రహ్మాండం దాకా, పాతాళలోకం నుండి సత్యలోకం దాకా ఉండే ఇటువంటి వ్యూహాలన్నీ తిన్నగా నడవడానికి కారణంగా వెనుక ఉన్న శక్తి రూపంలో ఉండే అమ్మవారినే విమానస్థ అంటారు. విశిష్టమైన కొలతలు గల శరీరంగా ఉండునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం వజ్రిణి, అంటే వజ్రమును ఆయుధంగా ధరించునది. ఈ నామము ఇంద్రపత్ని అయిన శచీదేవికి చెల్లుతుంది. స్వర్గలక్ష్మి అయిన శచీదేవి రూపంలో ఉండేది కూడా అమ్మవారేనని ఈ నామం సూచిస్తుంది. వజ్రం అనేది వాక్కుకు సంబంధించిన ఒక యంత్రం. మనలో అంటే పిండాండంలో విశుద్ధి చక్రానికి అధిష్టాన దేవత వజ్రేశ్వరి అనే ఒక అతి రహస్య శక్తి. ఈ అతి రహస్య శక్తి శ్రీచక్రంలో అష్టమావరణ అయిన త్రిభుజంలో ఉంటుంది. విశుద్ధి చక్రం ద్వారానే సర్వవాంగ్మయం వ్యక్తం కావాలి. కాబట్టి ఈ వజ్రేశ్వరికి వాక్కుకు సంబంధం ఉంటుంది. ప్రస్తుత నామమైనటువంటి వజ్రిణి కూడా ఈ వజ్రం అనే యంత్రానికి సంబంధించిందిగా గ్రహించవచ్చు. వజ్ర సంకేతమైన వాగ్దేవి అని మరియు వజ్రమును ఆయుధంగా కలది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. తర్వాతి నామం వామకేశ్వరి. వామకేశ్వర తంత్ర రూపం కలది. వామకేశ్వర తంత్రాన్ని ప్రతిపాదించే దేవి దేవతలలో వామకులు అనేవారు ఒక గణం. వారికి ఈశ్వరి కాబట్టి వామకేశ్వరి అనబడింది. వామకేశ్వరుని శక్తి కాబట్టి వామకేశ్వరి. సమస్తాన్ని సృష్టించేవాడు ఒక ఆకారం దాల్చి పరిమితత్వాన్ని పొందితే అలా పొందిన వాణ్ణి వామదేవుడు అంటారు. లేదా వామభాగంలో దేవిని కలిగిన వాణ్ణి వామదేవుడు అనవచ్చు. లేదా తన యందు స్త్రీని కలిగినప్పుడు అని కూడా చెప్పవచ్చు. వామదేవునికి సంబంధించిన వాడే వామకేశ్వరుడు కూడా.
ఈ వామకేశ్వరుని శక్తి వామకేశ్వరి అవుతుంది. వామకులనే వారు దేవతలలో ఒక గణం. వీరు అమ్మవారిని ఆరాధిస్తారు. కాబట్టి వామకులకు అమ్మవారు ఈశ్వరి అయింది. కాబట్టి వామకేశ్వరి అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం పంచయజ్ఞప్రియ. 5 యజ్ఞములను ఆచరణ యందు ప్రీతి కలది అమ్మ. ఈ పంచయజ్ఞాలను ప్రతివారు చేయవలసింది. అవి ఏవి అంటే దేవయజ్ఞము, పితృయజ్ఞము, బ్రహ్మయజ్ఞము, మనుష్యయజ్ఞము, భూతయజ్ఞం అనేవి. ఇవి పంచయజ్ఞాలు. వేదాలలోని యజ్ఞాలను అగ్నిహోత్ర, దర్శపూర్ణమాసాలు, చతుర్మాస్యాలు, పశుయాగము, సోమయాగము అంటారు. ఇవి అగ్నిహోత్రులు చేసుకునేవి. అగ్నిహోత్ర ఆరాధకులు పైన చెప్పినటువంటి 5 చేస్తూ పంచయజ్ఞాలు కూడా చేయాలి. అగ్నిహోత్రములు చేయలేని వారు పంచయజ్ఞాలు మాత్రం తప్పకుండా చేయాలి. తల్లిదండ్రులు బ్రతికి ఉన్నంతకాలం వారిని చక్కగా చూసుకుంటూ, బ్రతికున్నంతకాలం తాతలను ముత్తాతలను తలుచుకుంటూ వారికి చేయవలసింది చేస్తూ, తల్లిదండ్రుల మరణానంతరము వారి పేరున చేయవలసిన క్రియలన్నీ లోపం లేకుండా చేయడాన్ని పరమేశ్వరి ఇష్టపడుతుందట. దేవ పితృకార్యాలు విడిచిపెట్టకూడదని, ఉపాసనలు చేయలేకపోయినా ఇవి తప్పకుండా చేయాలని ఉపనిషత్తుల్లో చెప్పబడింది. సంవత్సరంలో 3 కాలాలు గుర్తుపెట్టుకోవాలి. అవి ఏవంటే తల్లి తండ్రి యొక్క అబ్దికాలు, ఇంకొకటి మహాలయ పక్షం ముఖ్యమైనవి. మనకు జ్ఞానాన్ని ఇచ్చిన ఋషుల రుణములను తీర్చుకొనుటకు, బ్రహ్మయజ్ఞం నందు ఋషులు చెప్పినది తెలుసుకొనుటకు, శాస్త్రముల యందు చెప్పినవి తెలుసుకొనుటకు, శాస్త్రములు చెప్పిన గురువులను ఆరాధించుట, సాటి మనిషికి చేయవలసినటువంటి అతిథి సేవ, మనిషి అభ్యాగత సేవ, ఇవన్నీ కూడా మనుష్య యజ్ఞం. మన దైనందిన జీవితంలో ప్రతి వారు ఏదో ఒక రకంగా హింస చేస్తూ ఉంటారు. హింస అంటే జంతువులను చంపడము లేక బాధించడమే కాదు. చెట్ల ఆకులు, పువ్వులు, కాయలు, దుంపలు ఇటువంటి వాటిని కోసుకురావడం కూడా హింసే. అయితే చెట్లు బాధపడటం మన కంటికి కనిపించదు. అంత మాత్రం చేత అది హింస కాకుండా పోదు. ఈ రకంగా ఎటువంటి వారైనా సరే హింస చేస్తూనే ఉంటారు. అటువంటి హింసలకు ప్రాయశ్చితమే ఈ పంచయజ్ఞాలన్నమాట. పరమేశ్వరికి వీటి యందు ప్రీతి కాబట్టి పంచయజ్ఞ ప్రియ అనబడుతోంది. తర్వాతి నామం పంచప్రేత మంచాధిశాయిని. అంటే పంచప్రేతాలకు సంబంధించిన మంచమునందు అధివసించి ఆసీనురాలై ఉంటుంది అమ్మ అని అర్థం.
ఆధార స్వాధిష్టానాల తర్వాత బ్రహ్మగ్రంథి, మణిపుర అనాహతం తర్వాత విష్ణుగ్రంథి, అనాహత విశుద్ధుల తర్వాత రుద్రగ్రంథి, లలాటం పైన ఈశ్వర గ్రంథి, సహస్రారంలో సదాశివ గ్రంథి. ఇవే పంచప్రేతాసనాలు. వీటిపైన బైంధవ స్థానంలో మహాకామేశ్వరుడు, అతని వామాంకమునందు మహాకామేశ్వరి ఉంటారు. అందుచేతనే పరమేశ్వరి పంచప్రేత మంచాతిశాయిని అనబడింది. ప్రేత అంటే చక్కగా వెళ్ళిపోయినవి. పంచభూతాలనే పంచప్రేత అంటారు. ఖనిజ లవణ పదార్థాల్లోకి ఈ పంచభూతాలు వెళ్ళిపోయినప్పుడు అవి అచేతనాలే అవుతాయి. వీటిలో ప్రజ్ఞ ప్రేతమవుతుంది. శక్తిరహితులైనప్పుడు ఈ పంచబ్రహ్మలు వారి వారి కృత్యాలను నిర్వహించలేరు. అందుకని వారిని ప్రేతలు అని అంటారు. ఈ ఐదుగురిచే రూపొందించబడిన మంచం మీద అమ్మవారు ఆసీనురాలై ఉంటుంది. అంటే సహస్రారంలో బిందువు వద్ద ఉంటుంది అని అర్థం. ఈ పంచబ్రహ్మ స్థానాలకు పైన ఆసీనురాలై ఉండటం వలన అమ్మవారిని పంచప్రేత మంచాతిశాయిని అన్నారు. అంటే పంచప్రేతములను అధివసించి వాటిపై ఆసీనురాలై ఉంటుంది అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.